అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, ఉద్యోగ పెన్షనర్లకు ఒకేసారి బకాయిల చెల్లింపులకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. దానికి సంబంధించి లిస్ట్ ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలు పెండింగ్లో ఉన్నటువంటి DA, DRలు, ఏరియర్స్ ఇవన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే చూడాలని చెప్పేసి ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ఏపీ స్టేట్ ఎంప్లాయీస్కి కానివ్వండి, సెంట్రల్ ఎంప్లాయీస్కి కానివ్వండి, మొత్తం మీద కొత్త PRC అయితే రావాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఉంది. సో పూర్తి వివరాలకి అయితే వెళ్ళిపోదాం. ఈ మధ్యనే ఉద్యోగులకు 7వ వేతన సంఘం ప్రకారంగా DAను 4% పెంచిన కేంద్ర ప్రభుత్వం దాని కాలపరిమితి ముగియడంతో 8వ వేతన కమిషన్ ఏర్పాటు చేయడానికి సిద్ధమైంది. ఇక ఈ క్రమంలో రాబోయే వార్షిక బడ్జెట్లో దీనికి సంబంధించిన 8వ వేతన సంఘం ఏర్పాటుపై ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటన చేస్తారని అంటున్నారు. 2024-25 వార్షిక బడ్జెట్లో 8th pay commission ఏర్పాటు చేస్తే ఉద్యోగుల యొక్క జీతాలు, పెన్షన్లకు లాభం చేకూరే విధంగా అవకాశం అయితే ఉంది. 8వ వేతన సంఘం ఏర్పాటైతే ఉద్యోగులకు సంబంధించిన కీలక నిర్ణయాలు, ముఖ్యంగా వారి జీతాలు, మిగతా అలవెన్సుల గురించి నిర్ణయం తీసుకుని దానికి అనుగుణంగా ద్రవ్యోల్బణం ఏర్పాటు చేస్తారని తెలుస్తుంది. అయితే అందుతున్న నివేదికల ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లు కేంద్రం వారికి వచ్చే జాతీలు పెంచుతుందని నమ్ముతున్నారు. సో ఉద్యోగుల బకాయిల చెల్లింపులు కూడా రాబోయే బడ్జెట్లో 8th pay commission ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు ప్రతిపాదనలకు ప్రభుత్వం పాజిటివ్గానే స్పందించిందండి. బేసిక్ పే, అలవెన్స్, పెన్షన్ ఇలా అన్ని బెనిఫిట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారట. దీని గురించి ఇటీవలే క్యాబినెట్ సెక్రటరీకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం సెక్రటరీ జనరల్ SB Yadav లేఖ రాశారు. 8th pay commission ద్వారా పాత పెన్షన్ విభాగాన్ని అయితే పునరుద్ధరించాలని, కరోనా టైంలో 18 నెలల DA బకాయిలు అయితే నిలిచిపోయాయి. సో ఆ DA బకాయిలను కూడా రిలీజ్ చేయాలని ఆయన లేఖలో పేర్కొన్నారు. ఇక సెంట్రల్ పే కమిషన్ను 10 ఏళ్ళకు ఒకసారి ఏర్పాటు చేస్తూ ఉంటారు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల జీతభత్యాలు, బెనిఫిట్స్ను సమీక్షించి అవసరమైన సవరణలు చేస్తూ ఉంటారు. 2014లో అప్పటి మన్మోహన్ సింగ్ 7th pay commission ఏర్పాటు చేసి అమలుపరిచారు. 10 ఏళ్లు పూర్తవుతున్న క్రమంలో 8th pay commission ఏర్పాటు కోసం డిమాండ్ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు. సో ఈ విధంగా DA, DR బకాయిలకి సంబంధించి 18 నెలల పెండింగ్లో అయితే ఉన్నాయండి. వీటితో పాటుగా కొత్త PRCకి సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే అడుగుతున్నారు. సో బడ్జెట్లో దీనికి సంబంధించి ప్రతిపాదనలు వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thanks for watching. Have a nice day.